اوه اپ سان مين مين نال دبل جو من نال من نال من نال ನನಗೆ ಇಕ್ಕೆ ಇಕ್ಕೆ ಅಂತ ನನಗೆ ರಾಣೆ ಲೇ ಲೇ ಇಂಗ ಔರೈಕ್ ನಾನು ಆಗಿ ಅಂತ ವಾಕ್ಯಾತ ಬರ್ತಿದೆ ನ ರೆಟೆನಾದಿ ಅಂದ್ರೆ ಆ ಮಿಸ್ ನಲ್ಲಿ ಬೈದ ನ ಅಂದ್ರೆ ಫವಾದಿ ಅಂದ್ರೆ ಐ ಮದಿನ ರೆಲ್ಲ ಸರ್ಟಿ ಕೊಂಡಿ ಮುನ್ಸಿಪಾಲ್ ಚೇರ್ ಪರ್ಸನ್ ಎಲ್ಲಿಕಾ ಇನೇಲ್ಲ 19ನೇ ತಾರೀಖuna ఎలక్షన్ కమిషన్ ఆదేశాల మేరకు నిర్వహించబడుతోంది అందులో భాగంగా గతంలో అవిశ్వాసానికి ఎవరైతే వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున గెలిచినటువంటి కౌన్సిలర్స్ మాకు మద్దతు తెలిపి అవిశ్వాసంలో నెక్కే విధంగా తోడ్పడినారో వాళ్ళందరూ కూడా చంద్రబాబు నాయుడు గారి పరిపాలన మీద ఆయన ప్రభుత్వం మీద అదే రకంగా భవిష్యత్తు రాజకీయాలకు ఆదర్శంగా నిలుస్తున్నటువంటి యువ నాయకులు నారా లోకేష్ గారి నాయకత్వం మీద అపారమైనటువంటి నమ్మకంతో తెలుగుదేశం పార్టీలో చేరాలని వాళ్ళు నిర్ణయం తీసుకోవడం జరిగింది అందులో భాగంగానే ఈ రోజున వారందరూ కూడా తెలుగుదేశం పార్టీ యూట్ంపుచ్చుకున్నటువంటి పరిస్థితుల్లో మీరందరూ కూడా చూస్తూ ఉన్నారు ఏ నమ్మకంతో అయితే వీళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీలో చేరినారు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం కావచ్చు అదే రంగ నారాయణ లోకేష్ఠ బాబు గారి నాయకత్వం కావచ్చు తెలుగుదేశం పార్టీ సిద్ధాంతాలు కావచ్చు అవన్నీ కూడా నిలబెట్టుకునే విధంగా స్థానికంగా నేను కూడా వాళ్ళకు అనుగుణంగానే వాళ్ళకి ఇచ్చినటువంటి మాట కట్టుబడి వాళ్ళది ఏదైతే బాధ్యత ఉందో భవిష్యత్తు గురించి రాజకీయాలు ఆ బాధ్యత కూడా పూర్తి స్థాయిలో నమ్మకం ఏదైతే నా మీద పెట్టినారో ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండానే వాళ్ళు నిలబెట్టుకుంటా అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను రోజున మున్సిపాలిటీలో అభివృద్ధి కుంటుపడింది కుంటుపడినటువంటి అభివృద్ధిని ముందుకు తీసుకోవాలనే సత్సంకల్పంతో వారందరూ కూడా ఈ రోజున పార్టీలో ప్రభుత్వంలో చేరుతూ ఉన్నారు నిజంగా ఒక మంచి ఆలోచన అయితే ఎందుకంటే స్థానిక సంస్థలు ఒకరుండి అధికారంలో ఇంకొకరుంటే లాక్ సిచ్యువేషన్ వస్తూ ఉంటుంది ఇప్పుడు కూడా అంటే డెడ్ లాక్ సిచ్యువేషన్ అంటే నిర్ణయాలు అమలు చేయడంలో లేదంటే అభివృద్ధి సంక్షేమం అమలు చేయడంలో కొంతవరకు ఇబ్బందుల ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు పరిపాలనలో ఇప్పుడు కూడా నిత్యం నిత్యము కనపడుతూనే ఉంటాయి అందులో భాగంగానే గత పాలకులను చూస్తే మొదటి నుంచి కూడా వీరందరూ కూడా గత చైర్మన్ వ్యతిరేకించినటువంటి వాళ్ళు ఆయన పరిపాలనను వ్యతిరేకించినటువంటి వాళ్ళు అసమర్థ పరిపాలన వాటన్నిటికీ వ్యతిరేకంగానే వీళ్ళు అప్పటి నుంచి గలం ఇప్పుతానే వస్తూ ఉన్నారు ఈ రోజున అవకాశం వచ్చింది ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు ఆ మంచి నిర్ణయంలో భాగంగా వారందరూ కూడా మమ్మల్ని బలపరచడానికి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని గెలిపించుకోవడానికి వారందరూ ముందుకు వచ్చినారు వారందరి సమిష్టి నిర్ణయమే మర్నాడు జరగబోయే ఎన్నికల్లో చైర్పర్సన్ ఎంపిక కావచ్చు వైస్ చైర్మన్ ఎంపీకి కావచ్చు జరుగుతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము